ప్రజలు నిజమే ఎట్లా ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ ఒక సీట్ ఏమైనా గెలిస్తా చూద్దాం రమన్ కాంగ్రెస్ పార్టీని చెప్పు రాజశేఖర రెడ్డి బతుకున్నా వివేకానంద రెడ్డి గారిని రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడన్నా గెలిపించుకోలేకపోయారు రాహుల్ గాంధీ కూర్చున్నా కూడా సీటు కూడా నెగ్గారు మీ బతులు చూడం చూడండి చూడండి మీరు తల్లి సీట్లు మారుస్తారు నాయుడు గారు ఒక తీసుకెళ్ళే రెండు రూపాయలు తీసుకెళ్ళి రెండు జిల్లాలో చేస్తారు విజయవాడ జిల్లా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయే చివరి వరకు కూడా మూడు రంగుల జెండా వేసుకొని అతను భౌతిక నడిచింది వీళ్ళలో వీళ్ళలాగా మోసం చేసి

దీపక్ రెడ్డి గారు రాజకీయ రాజకీయ వారసత్వం వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం షర్మిల గారిదే ఎందుకంటే ఆయన జీవించి ఉన్న రోజుల్లో ఆయన చివరి కోరిక ఏదైతే ఉంది అంటే అది రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటమే సో ఇప్పుడు ఆ బాధ్యతను శర్మిల గారిదే రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయ వారసత్వం అంటూ కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే మస్తానవాల గారు చెప్తా ఉన్నారు విజయమ్మ గారు రాసిన బుక్ లో కూడా దీపక్ రెడ్డి గారికి అండి అవునండి రాజశేఖర్ రెడ్డి గారికి షర్మిల గారు అంటే ఎంత ప్రేమో ఆ జరిగిన అనేక సన్నివేశాలు దాంతో రాయటం జరిగింది సో అది కాకుండా ఇందాకనే నేను చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధానాలు అనేక పాలసీస్ రాజశేఖర్ రెడ్డి గారు అది మంచిది అని చెప్పిన పాలసీస్ కి వ్యతిరేకంగా వీరు చేసినారు సో అడ్మినిస్ట్రేషన్ వైజ్ వ్యతిరేకంగా పోయినారు ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు కేబినెట్ లో ఉండే మంత్రులు ఆయనకి ముఖ్యమైన వాళ్ళు కేవీపీ అయితే ఏముంది అట్ట ఆయనకు ఆత్మీయులు అనుకునే వాళ్ళందరినీ కూడా ఈ రోజు పక్కన పెట్టినాడు సో ఖచ్చితంగా మీరు అది చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి స్టైల్లో పోటు లేదు అని మనకి అర్థం అవుతా ఉంది ఎందుకంటే ది మరమర నేను ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళ ఫుటేజ్ నేను చూసాను వన్ ఆఫ్ ద ప్రౌడెస్ట్ మూమెంట్ ఇన్ మై పొలిటికల్ హిస్ కెరియర్ ఇది ఇది రావటం అని చెప్పి వారు చెప్పినారు అంత గర్వపడిన వారి వారు సాధించింది కూడా తిరగ తిరగరాయాలని అనుకున్నారు అని అంటే ఏ విధంగా రాజశేఖర్ రెడ్డి గారు లెగసియో అదే విధంగా రాహుల్ గాంధీ గారిని ఆ ప్రధానమంత్రిగా చూడాలనేది సో ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని అంటే ఖచ్చితంగా షర్మిల గారు ఎంతోకని సీట్లు తెచ్చేదానికి ప్రయత్నించాలి కదా ఆంధ్రాలో సో సో ఎవరప్పుడు నిజమైన లెగసీ షర్మిల గారిదే అని చెప్పి మనం అనుకోవచ్చు కానీ షర్మిల గారు చెప్పిన ఒక కామెంట్ మనం ఈ రోజు గుర్తు పెట్టుకోవాలండి ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోనే వస్తాయి అని చెప్పి వారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము అంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగ్గా లేవు అని చెప్పి చెప్పకనే మొన్న మొన్న చెప్పడం జరిగింది కానీ ఒకటి మాత్రం షర్మిల గారు స్ట్రైట్ గా కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ లో ఉండరు దేశమంతా రాజన్న రాజ్యం తెస్తామో అని అన్నారు అది మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు ఆ స్టేట్మెంట్ కూడా ఎందుకంటే వారు ఎప్పుడు ఇంద్రమ్మ రాజ్యం కావాలని అంటారు సో వారు కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉండారేమో అని చెప్పి బహుశా మనం అర్థం చేసుకోవచ్చు కానీ ఇక్కడ వాస్తవం ఏంది అని అంటే అవునండి ఫ్లో ఉంటారు సో వారు కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో బహుశా ఉండరు ఈ ఈ రాజకీయ పరిణామాల్లో అని కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే అండి ఈ రోజు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడో చనిపోయిన పార్టీ అండి కానీ ఇప్పుడు కొత్త జీవం తీసుకొని మళ్ళా రీబర్త్ తీసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తా ఉంది అదే వేరే రాష్ట్రాల్లో కొద్దో గొప్ప పద్కొండింది వెంటిలేటర్ పైన పెట్టుండారు కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఎప్పుడో చనిపోయిన పార్టీ సో ఈ ఈ పొలిటికల్ సెన్సిటివిటీ మనం అర్థం చేసుకోవాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను ఎందుకు అని అంటే ప్రజల మనసుల్లో ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన పార్టీ వెంటిలేటర్ మీద అని అనుకుంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది మీరు దాన్ని మర్చిపోతా ఉన్నారు దీపక్ రెడ్డి గారు నేను చెప్పేది కాంగ్రెస్ ఆంధ్ర ఏమో కాంగ్రెస్ పార్టీ చనిపోయింది రెస్ట్ ఆఫ్ ద కంట్రీ ఏమో వెంటిలేటర్ పైన ఉందండి సో ఎక్కడన్నా అక్కడ లోకల్ పరిస్థితుల్లో కొంచెం డిఫరెన్సెస్ వస్తే బై మిస్టేక్ ఫ్లూకు వాళ్ళకి అక్కడ అధికారం వచ్చింది మనం చూసాం ఇక్కడ ఒక పాయింట్ ముఖ్యం ఏంటి అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకా విభజన గాయాలు గుర్తు పెట్టుకుని ఉన్నారు అది ఇంకా ఫ్రెష్ గా ఉంది అందరి మనసులో అందుకని ఏమి చేసినా గానీ కాంగ్రెస్ పార్టీని మాత్రము క్షమించే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో అయితే నాకైతే కనపడుతులేదు కానీ ఇప్పుడు ఉండే జగన్ గారికి ఆపోజిషన్ ఉండే వాళ్ళందరూ షర్మిల గారి సైడ్ పోతారు ప్రస్తుతానికి జగన్ గారిని డామేజ్ చేసేదానికి పనికి వస్తుంది కానీ ఈ రాజకీయము సో ఎటువంటి పరిస్థితిలో ఒక సింగిల్ ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి ఉండదు ఈ విషయం మాత్రం నేను నారాయణ మూర్తి గారితో మాత్రం ఏకీభవిస్తాను ఒక ఎమ్మెల్యే వాళ్ళు గెలిస్తే నేను ఓకే లాస్ట్ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద ఆంధ్ర రాష్ట్రంలో నమ్మకం లేదు ఆ పాత గాయాలు గుర్తుంటాయి దేశమంతా కూడా ఒక నమ్మకం కోల్పోయిన పార్టీ అది సో మనం ఈ రోజు ఖచ్చితంగా మోడీ గారిని చూసి నూట ఎనభై సీట్లే వస్తాయండి పార్లమెంట్ లో బ్యాలెన్స్ సీట్లన్నీ రాహుల్ గాంధీ గారిని చూసి వేస్తా ఉండరు అందువల్ల మోడీ గారికి అంత మెజారిటీ వస్తా ఉందని మనకు అర్థం అవుతా ఉంది సో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని పన్నెండు సార్లు పైగా కొత్త ప్యాకేజింగ్ తో లాంచ్ చేసినా గానీ ఆయన సక్సెస్ కాలేదు వారు ఆ డైనాసిటీ నెహ్రూ డైనాసిటీని పట్టుకునే వాళ్ళు ఊగులాడుతున్నారు సో వాళ్ళు ఆ పాత వ్యాక్యూమ్ నుంచి బయటకు రాదలుచుకోలేదు అందుకని కాంగ్రెస్ పార్టీ కేవలము జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపేదానికే పనికి వస్తుంది కానీ రాజకీయ ఫోర్స్ ఆంధ్ర రాష్ట్రంలో కాలేదు అని చెప్పి నా కామెంట్ ఇస్తున్నాను పోలవరం కాంట్రాక్టర్ మార్చుకోండి జాతీయ ప్రాజెక్టు దాన్ని కమిషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన దాకా మీ ప్రభుత్వం నడవాల మీ మాత్రం ఈ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పార్టీతో అలయన్స్ పెట్టుకోవడానికి కావాల పార్టీ మీరు మళ్ళా మళ్ళా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడటం పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నంద్యాల అరెస్ట్ చేసి రాజమండ్రి దాకా తీసుకొస్తే ఒక్క నాయకుడు ఒక్కరు ఒక్క అరగంట ఆపలేనటువంటి పార్టీ మీరు కాంగ్రెస్ గురించి చెప్తారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి పూజ చేయండి మీరంతా కూడా ధైర్యంగా వచ్చి మీ నాయకుడికి నిలబడ్డాడు అండ మీరు దయచేసి వాళ్ళు పొలాభిషేకం చేయండి మీరు పైపెంచి మీరు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని మాట్లాడతారు ఏం మాట్లాడతారండి మీరు మీ మీకు భిక్ష కూడా కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబాలకు కూడా కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టింది మీరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తారు సార్ బ్రహ్మనాయుడు గారు మీ యొక్క ప్రైమ్ న్యూస్ సాక్షిగా చెప్తా ఉన్నారు ఎవరైతే ఈ అవహేళ చేస్తా ఉన్నారో రెండు నెలల మాసంలో తర్వాత వీళ్ళందరికీ కూడా ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి సమయం రాబోతుంది ఇది రాసుకోండి ఇది జనరల్ రోజు గ్రౌండ్ రిపోర్ట్ వీళ్ళేదో ఏసీ రూములు కూర్చొని కాంగ్రెస్ వెంటిలేటర్ మీద ఉంది మాకు కావాల్సినప్పుడు కాంగ్రెస్ పార్టీ కావాలి తర్వాత కాంగ్రెస్ పార్టీ అవసరం లేదు లేదు జగన్ పార్టీ చెప్పింది దీంతో ఏకీభిస్తాను మా కాంట్రాక్ట్ లో మేము మాత్రం బాగుండాలనేటటువంటి దాన్ని మాత్రం కరెక్ట్ బుద్ధి చెప్పేటటువంటి నాయకురాలు రాబోతుంది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నిర్ణయించే ఎవరు అధికారంలో ఉన్నారో నిర్ణయించేటటువంటి పార్టీగా రాబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను